రెండున్నర నెలల తర్వాత మళ్లీ ప్రజావాణి కార్యక్రమం ప్రారంభమైంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో ఇన్ని రోజులు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించలేదు. కాగా ఈరోజు ప్రజావాణి తిరిగి ప్రారంభమైంది. మొదటి రోజు కావడంతో ప్రజలు ఎక్కువ సంఖ్యలో హాజరు కాలేదు. వచ్చిన కొంతమంది తమ సమస్యలకు సంబంధించిన వినతి పత్రాలను అధికారులకు అందజేశారు.
మాది రెండు వేల పదహారు ఏడో నెల పన్నెండు తారీఖు నాడు రిజిస్టర్ చేసుకున్నారు గవర్నమెంట్. మాకు ఇప్పటి వరకు డబ్బులు రెండు ఒక ఎకరకు ఐదు లక్షల యాభై వేలు ఇస్తున్నారు. ఇప్పటి వరకు నాకు డబ్బులు కట్టిస్తామని చెప్పి ఇప్పటి వరకు కట్టియలేదు. నాకు దయచేసి నాకు న్యాయం చేయాలి అని సీఎం సార్ను నేను కోరుతున్నాను.
ఆ, మేము హనంకొండ నుంచి వచ్చాము సార్. మేము ప్రైవేట్ టీచర్స్ సార్. మేము త- Telangana State Private Teachers Union members. మా ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి సార్, అది మనం సార్కి చెప్పడానికి వచ్చాము. లోపల ఏమనలేదు సార్, అతి త్వరలో మా సమస్యలు ఏమైతే ఉందో దాని పరిష్కారం చూపిస్తా అని చెప్పారు సార్. సమస్య ఏంటంటే నంబర్ వన్ సమస్య వచ్చేసి మనకు ఈ మన ఇందిరమ్మ ఇల్లు, అంటే టీచర్లకు వసతి గృహాలు లేవు సార్. అంటే దరిద్రం కన్నా దరిద్ర పరిస్థితుల్లో మేము ఉన్నాము. అదొక విన్నపం ఇవ్వ- ఇవ్వడం జరిగింది. సెకండ్ థింగ్ ఏంటంటే మాకు ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత ఒక పెన్షన్ లాంటిది ఒక స్కీము, మాకు ప్రైవేట్ స్కూల్ టీచర్స్లో మాకు మేనేజ్మెంట్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. ఇబ్బంది ఏంటంటే ఓన్లీ టెన్ మంత్స్ శాలరీ లాంటిది ఇవ్వడం జరుగుతుంది. సో దాని గురించి కూడా రా రాసి ఇవ్వడం జరిగింది సార్కి.
మా అదే ల్యాండ్ పోయింది డ్యాంలా, తీసుకుర్రు పైసలు కట్టిస్తామని రూపాయి కట్టియాలే మాకు. రూపాయి కట్టియకపోతే ఇప్పటికి నాకు ఇద్దరు బిడ్డలు పెళ్లికుర్రు. మరి వాళ్ళని ఎట్లా చేయాలి? ఏమంటారు, ఇస్తాము అప్పుడు ఇస్తాము ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తాము, నీకు ఇవి వస్తాయి అవి వస్తాయి అని ఆయన మీ నేను రాస్తుండు, ఈయన మీ ఆయన రాస్తుండు.
మా నాన్న కరోనా టైంలో చనిపోయాడు. మా నాన్న ఉన్నప్పుడు కొన్ని ప్రాపర్టీస్ మాకు రాస్తానన్నా మా తమ్ముడు వినలేదు. మాకు మాత్రం చిల్లి గవ్వ ఇవ్వడంట. మాకంటూ ఒక సొంత ఇల్లు ఎవ్వరికీ లేవు. తను మాత్రం నాకు నెలకు పది లక్షల కిరాయిలు అయితే వస్తున్నాయి, హ్యాపీగా బతుకుతున్నాడు.